అందరికీ నమస్కారం. Rythu Bharosaకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం తెలుసుకుందాం. Rythu Bharosa పథకానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీలకమైనటువంటి ప్రకటన చేశారు. నిధుల సర్దుబాటుపై ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతులకు పంట పెట్టుబడి సాయం, రైతు భరోసాను ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. నిధులను సర్దుబాటు చేయాలని, తగిన చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఎప్పటి నుంచి ఎప్పటి మాదిరిగానే ఒక ఎకరా నుంచి మొదలు పెట్టాలని, డిసెంబర్ నెలాఖరు వరకు రైతుల ఖాతాలకు నిధులను పూర్తిగా జమ చేయాలని స్పష్టం చేసినట్లు తెలిసింది. వాస్తవానికి దసరా నుంచే ఈ Rythu Bharosa పథకాన్ని పంపిణీ చేయాలని తొలుత ప్రభుత్వం భావించింది. కానీ అప్పటికే రుణమాఫీ కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రైతులకు రుణమాఫీ కోసం రిలీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు మరికొన్ని స్కీములకు నిధులను సర్దుబాటు చేయాల్సి వచ్చిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. Rythu Bharosaను ఈ నెలాఖరు నుంచి మొదలు పెట్టాలని, ఇందుకోసం నిధులను సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలిసింది. రైతుల విషయంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వబోమని, డిసెంబర్ నెలలో స్థానిక ఎన్నికల కంటే ముందే రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం, Rythu Bharosa నిధులను జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రతి పది రోజులకు పదిహేను వందల కోట్ల రూపాయల నుంచి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున జమ చేసేలా నలభై ఐదు రోజుల్లో కనీసం ఏడు వేల కోట్ల రూపాయలు జమ చేసేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీంతో ఇప్పుడున్న లెక్కల ప్రకారం ఏడెనిమిది ఎకరాల రైతులకు అంటే దాదాపు తొంభై ఆరు శాతం మంది రైతులకు Rythu Bharosa నిధులు జమ చేయనుంది. దుబారా ఖర్చు లేకుండా పక్కా పకడ్బందీగా మార్గదర్శకాలను రూపొందించింది. Rythu Bharosa స్కీమ్లో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో రాళ్ళు రప్పల భూములు, గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లు, భూసేకరణ కింద పోయినటువంటి భూములకు వేల కోట్ల రూపాయలను Rythu Bharosa కింద వృధాగా చెల్లించినట్లు తేల్చింది కాంగ్రెస్ సర్కార్. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రాళ్ళు రప్పలు, రోడ్లకు, ఇతరత్రా వాటికి ఏకంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను చెల్లించినట్లు గుర్తించింది. దీంతో Rythu Bharosaకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కేబినెట్ సబ్ కమిటీ ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa నిధులను ఇవ్వాలనే దానిపై జిల్లాల్లో సభలు నిర్వహించి రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేసింది. చాలామంది రైతులు పది ఎకరాల వరకు పంట పెట్టుబడి సాయం ఇస్తే సరిపోతుందని తెలపడం జరిగింది. మరికొంతమంది రైతులు ఏడున్నర ఎకరాల వరకు rythubharosa ఇవ్వాలని సూచించారు. అందరి అభిప్రాయాలు తీసుకున్నటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఎంతవరకు rythubharosa limit పెట్టాలనే దానిపై మార్గదర్శకాలను రూపొందించే పనిలో నిమగ్నమై ఉంది. ఈ మార్గ మార్గదర్శకాలపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చించనున్నట్లు సమాచారం. రైతులు, రైతు సంఘాలు, వివిధ పార్టీల అభిప్రాయాలు ఇప్పటికే తెలుసుకున్నందున అవసరమైతేనే అసెంబ్లీలో చర్చించాలని ప్రభుత్వం భావిస్తుంది. అసెంబ్లీ సమావేశాలను కూడా వచ్చే నెల మొదటి వారంలో నిర్వహించాలని అనుకున్నప్పటికీ శాసన మండలి చైర్మన్, అసెంబ్లీ స్పీకర్ విదేశీ పర్యటనలో ఉండడంతో వారు తిరిగి రాగానే అసెంబ్లీ సమావేశాలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. దానికి తగ్గట్టుగా rythubharosa మార్గదర్శకాలపై చర్చించే అవకాశం ఉంది. ఇక నిధుల సర్దుబాటు ఈజీ అయ్యేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎప్పటిలాగే ఎకరా నుంచి పంట పెట్టుబడి సాయాన్ని జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అట్లా నలభై ఐదు రోజుల్లో రైతు భరోసాను పూర్తి చేయాలనుకుంటుంది. ప్రతి వారం పది రోజులకు ఒకసారి ఏక మొత్తంలో పదిహేను వందల కోట్ల రూపాయల నుంచి రెండు వేల కోట్ల రూపాయలను జమ చేయాలని యోచిస్తుంది. దీంతో నిధుల సర్దుబాటు కూడా ఈజీ అవుతుందని భావిస్తుంది. స్థానిక ఎన్నికల కంటే ముందే పంట పెట్టుబడి సాయం కూడా కంప్లీట్ చేయాలని భావిస్తుంది. ఇదిలా ఉంటే వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లో rythubharosa ఇవ్వొద్దని ప్రభుత్వం డిసైడ్ అయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగు చేయనటువంటి భూములకు రైతు బంధు కింద అనేక వేల కోట్ల రూపాయలను వృధాగా ఖర్చు చేసింది. కానీ కాంగ్రెస్ సర్కార్ కేవలం పంట సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయాలని భావిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయనటువంటి భూములకు rythubharosa నిధులను జమ చేయమని చెప్పింది. వ్యవసాయ భూముల్లో వెంచర్లు చేసి ప్లాట్లుగా మార్చిన వాటికి నాలా కిందనే పరిగణించనున్నారు. రోడ్లు, ఇరిగేషన్, ఇండ్లు, ఇతరత్ర వ్యవసాయేతర భూములకు మళ్లిన వాటిని rythubharosa లిస్టులో నుంచి తీసేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో చాలా వరకు నిధుల యొక్క దుర్వినియోగం తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తూ ఉంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ సాగు లెక్కల ప్రకారం ఒకటిన్నర కోట్ల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి.
ఈ దుబారా ఖర్చును కట్టడి చేస్తే పంట పెట్టుబడి సాయం కోసం దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు అంచనా వేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా దుబారా ఖర్చు చేయకుండా కేవలం పంట సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయాలని భావిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయనటువంటి భూములకు rythubharosa చెల్లించేది లేదని చెప్పింది. రైతు బంధు స్కీమ్లో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. గత సర్కారు హయాంలో పంట సాగు చేయనటువంటి భూములకు వేల కోట్ల రూపాయలను రైతు బంధు కింద ప్రభుత్వం దుబారాగా ఖర్చు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ సర్కార్ గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా పక్కా పకడ్బందీగా పక్కా ప్రణాళికతో ఎన్ని ఎకరాల రైతులకు rythubharosa పథకాన్ని వర్తింపజేయాలనే దానిపై డిసైడ్ అయి ఎన్ని ఎకరాలకు rythubharosa పథకాన్ని అమలు చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంది. కేవలం పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. కావున ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను పక్కా సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa నిధులను జమ చేయాలని భావిస్తుంది. rythubharosa పథకానికి సంబంధించి ఇప్పటిదాకా ప్రభుత్వం కాలయాపన చేస్తూ వచ్చింది. ఈ రైతు రుణమాఫీ కోసం నిధులను సమకూర్చుకొని రుణమాఫీ చేయడం వలన రైతు భరోసాకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను రూపొందించే పనిలో నిమగ్నమై ఉన్నందున ఈ రైతు భరోసాకు సంబంధించి ఆలస్యమయ్యింది. ఎట్టి పరిస్థితుల్లోనూ rythubharosa పథకాన్ని రైతన్నల ఖాతాలో జమ చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. దానికి సంబంధించినటువంటి నిధులను జమ చేయాలని అధికారులను ఆదేశించారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.